Hi friends, this is Aruna. Welcome to Aruna'sworld. ఈరోజు నేనైతే మీకు ఒక మంచి హెల్దీ జ్యూస్ అయితే చూపిస్తానండి. ఇది హెయిర్కి, స్కిన్కి చాలా మంచిగా ఉంటుంది. సో ఇందులో విటమిన్ సి ఉంటుంది. సో ఇది ఉసిరికాయతో చేసుకోవాలి. రెండు ఉసిరికాయలు, ఒక కరివేపాకు, చిన్న అల్లం ముక్క. మీకు వీడియో క్లిప్ చూపించినట్టు ఇలా అయితే చేసుకోండి. హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. సో ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఎవరికైనా కానీ హెయిర్ ఉంటేనే బాగుంటుంది, హెయిర్ ఉంటేనే అందం ఉంటుంది. సో ఇది నేను డెఫినెట్గా చెప్తాను. ఇందులో ఏంటి అని అంటే రెండు ఉసిరి రెండు ఉసిరికాయలను చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. అండ్ ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. అండ్ అలాగే చిన్న అల్లం ముక్క వేసుకోవాలండి. సో వీటిని అయితే ఫస్ట్ వాష్ చేసి ఉసిరికాయని చిన్న చిన్న పీసెస్ కట్ చేసి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ అయితే చేసుకొని జ్యూస్ తీసేసుకోవాలండి. సో ఇదైతే డైలీ తాగొచ్చు మనం, బట్ చాలామంది తాగరు, స్కిప్ చేస్తారు. సో ఇందులో చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. సో ఆ విషయం మీకు తెలుసు, ఉసిరి ఎంత మేలు చేస్తుందో మన జుట్టుకి, మన స్కిన్కి. ఇందులో విటమిన్ సి ఉండడం వల్ల చాలా హెల్త్కి మంచిదని చెప్తాను. సో యా, ఇలా అయితే జ్యూస్ చేసుకోవాలి. చూ చేసుకొని రోజుకు మనం చాయ్ తాగుతాం కదండి, ఆ చాయ్కి బదులు ఈ జ్యూస్ అయితే తాగండి. సో చాలా అంటే చాలా హెల్తీగా ఉంటాము. సో ఓకే ఫ్రెండ్స్, ఇలా అయితే మీరు కూడా ట్రై చేయండి. మనకు స్టార్టింగ్లో తాగాలనిపించదు, కొంచెం చేదుగా ఒగరుగా ఎట్లనో ఉంటుంది. But one or two days or five six days అట్లా గడిచినప్పుడు కొంచెం రోజు మనకి తాగాలి అనే ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. ఫస్ట్లో కొంచెం చేదు అనిపిస్తుంది, ఓకేనా. సో తర్వాత మనం ఏదో మిస్ అయినామే అనిపిస్తుంది ఆ నెక్స్ట్ డే తాగకపోతే, I mean అలవాటు అయిపోయిన తర్వాత తాగకపోతే. సో ఇలా అయితే ట్రై చేసి చూడండి. Please like, share and subscribe. Thank you for watching. Bye friends, take care, keep smiling.